పీపుల్ స్టార్గా పేరొందిన దర్శకుడు, నటుడు, నిర్మాత ఆర్ నారాయణమూర్తి అస్వస్థతకు గురయ్యారు. వెంటనే ఆయన్ను హాస్పిటల్కి తరలించారు. ప్రస్తుతం ఆయన నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. డాక్టర్ బీరప్ప ఆధ్వర్యంలో ఆర్ నారాయణమూర్తికి అన్ని రకాల వైద్య పరీక్షలు చేయగా ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని డాక్టర్లు స్పష్టం చేశారు. బుధవారం ప్రసాద్ ల్యాబ్స్లో ఆర్ నారాయణమూర్తి ఓ ప్రెస్ మీట్కు హాజరయ్యారు. ఆ ప్రెస్ మీట్లో నారాయణమూర్తి ఏమీ మాట్లాడలేకపోయారు. తనకు చాలా నీరసంగా ఉందని, కళ్ళు తిరుగుతున్నాయని నారాయణమూర్తి చెప్పారు. దీంతో ఆయన పక్కనే ఉన్నవారు నారాయణమూర్తిని వెంటనే నిమ్స్ ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు. నారాయణమూర్తికి రెండు నెలల క్రితమే గుండెకు బైపాస్ సర్జరీ జరిగింది. గుండె నాళాల్లో బ్లాకులు ఉండడంతో బైపాస్ సర్జరీ చేశారు. అప్పటి నుంచి గతంతో పోలిస్తే కాస్త మెత్తగానే ఆయన మాట్లాడుతున్నారు. ఆర్ నారాయణమూర్తి ఆరోగ్యం బాగాలేదని సోషల్ మీడియాలో విపరీతమైన చర్చ జరగడంతో స్వయంగా ఆయనే స్పందించారు. తన ఆరోగ్యం విషయంలో ఎవరూ ఎలాంటి ఆందోళన చెందవద్దంటూ నారాయణమూర్తి ఓ ప్రకటనను విడుదల చేశారు.